Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బెంగళూరులోని జేపీ నగర్లో మేముంటున్న ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడి అండి, శ్రీ మహాలక్ష్మి దేవి అమ్మవారి గుడిని మీతో షేర్ చేసుకుంటాను. ఇది శివరాత్రి రోజు తీసుకున్న వీడియో. ఇక చూడండి, ఇక్కడ కనిపించేది శివాలయము. ఇక ఇక్కడైతే దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక రష్ ఎక్కువగా ఉండడం వల్ల శివాలయంలో అయితే వీడియో తీయలేదు. ఇక తర్వాత పక్కనే ఉన్న అమ్మవారి గుడికి అయితే ఇక్కడ వచ్చేసామండి. ఇక రెండు పక్క పక్కనే ఉంటాయి, మహాలక్ష్మి అమ్మవారి గుడి, శివాలయము. ఇక ఏ గుడికి వచ్చినా రెండు గుళ్ళను దర్శించుకొని వచ్చేస్తాము. ఇక ఈ అమ్మవారి గుడిలో మొదటిగా ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తున్నారు. తర్వాత ఇక్కడి నుంచి పక్కనే మధ్యలో మహాలక్ష్మీదేవి అమ్మవారండి. దీని పక్కన ఇక్కడ గణపయ్య ఉంటారు. ఇలా మూడు పక్క పక్కనే ఉంటారు. ఇక ఆ రోజు శివరాత్రి కావడం వల్ల ఈ గుడిలో కూడా రష్ అనేది ఎక్కువగానే ఉందండి. ఇక్కడ కూడా దర్శనం కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ప్రతిసారి కార్తీక మాసంలో కానీ శివరాత్రి రోజు కానీ ఇదే గుడికి వస్తుంటాము.